తెదేపా కూటమి ఘన విజయంతో సింహాచలం అప్పన్న స్వామి దర్శనానికి పాదయాత్ర చేపట్టిన విశాఖ జిల్లా ఆనందపురం మండలం గండిగుండం గ్రామస్తులు. భీమునిపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు అఖండ మెజారిటీతో విజయం సాధించడంతో సంతోషం వ్యక్తం చేసిన గ్రామస్తులతో పాటు మాజీ డైరెక్టర్ గండ్రెడ్డి స్వామినాయుడు ఆధ్వర్యంలో పాదయాత్ర చేపట్టిన గండిగుండం గ్రామస్తులు. పాదయాత్రలో పాల్గొన్న తెదేపా నాయకులు గండ్రెడ్డి రమేష్ ప్రసాదులతో పాటు జనసేన, భాజపా నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
నా పేరు గండ్రెడ్డి రమేష్, గండిగుండం గ్రామం, ఆనందపురం మండలం, విశాఖపట్నం జిల్లా, భీమిలి నియోజకవర్గం. గంటా శ్రీనివాసరావు గారు అత్యధిక మెజారిటీతో గెలవడం వల్ల చంద్రబాబు నాయుడు గెలిస్తే మొక్కుకున్నాం మేము పాదయాత్రగా సింహాద్రప్పన్న కొండకు వస్తామని. అదే మొక్కు చెల్లించుకోవడం కోసం మేము పాదయాత్రగా జనసేన నాయకులు, మహిళలు, టీడీపీ కార్యకర్తలు మేమందరం కలిపి కొండ మీదకి వెళ్తున్నాం. ఈ డెవలప్మెంట్ ఇంకా చంద్రబాబు నాయుడుతో సాధ్యం కాబట్టి టీడీపీ కూటమి అత్యధిక మెజార్టీతో గెలవడం వల్ల చాలా ఆనందంగా ఉంది. అందుకని మేము మొక్కు చెల్లించుకోవడానికి సింహాచలం కొండ మీదకి వెళ్తున్నాం.
కృషి చేసి ఈ రోజు గండిగుండం మరొకసారి పాదయాత్రతోని ఆయన సింహాద్రప్పన్న కొండపైకి వెళ్ళి ఆయన మొక్కు చెల్లించుకోవడానికి సిద్ధపడం. అందుకని గండ్రెడ్డి ప్రసాద్, గండ్రెడ్డి రమేష్, స్వామినాయుడు.
మీ పేరండి? మీ పేరు? మీరు గండిగుండం నుండి వస్తున్నారు.
స్వామినాయుడు ముందు పెట్టి వెళ్ళాలి.
గండ్రెడ్డి దామోదరి, గండిగుండ పంచాయతీ నుంచి ఆనందపురం మండలం, అలాగే భీమిలి నియోజకవర్గం నుంచి మేము వచ్చాము. అయితే మేము ఇక్కడ మేము టీడీపీ గెలిచింది అంటే గంటా శ్రీనివాసరావు గెలిచినందుకు మేము పాదయాత్ర అనేది మొదలుపెట్టాం. ఇది మొక్కుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు మనకి రాష్ట్రానికి ఒక గెలిచినందుకు మేము మా ఊరు నుంచి సింహాచలం వరకు పాదయాత్ర చేయడానికి అనేసి మేము అనుకున్నాము, వచ్చాము కూడా. సో మేము ఎందుకంటే ఎంత పాదయాత్ర చేసి ఇంత మొక్కు చెల్లించుకున్న కారణం ఏంటంటే మేము ఎంత స్ట్రగల్ అయ్యాము అనేది ప్రతి ఒక్క చిన్న పెద్ద అందరికీ తెలుసు.
చెల్లించుకుంటాము.
ముస్లిం కూడా అంటే చాలామంది ఏంటంటే ఇచ్చిన 10 రూపాయల కోసం ఆలోచిస్తున్నారు, కానీ తీసుకున్న 100 రూపాయల కోసం ఎవరు ఆలోచించట్లేదు.
భోజనం.
అది సంక్షేమ పథకాలు అనేది అది ఇతను పెట్టిందే కాదు, ఇదివరకు చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ అప్పటి నుంచి కూడా పెట్టిందే ఇది. కాకపోతే పెట్టింది ఏంటి అమ్మఒడి, నెక్స్ట్ ఏంటి ఆసరా ఒకటి ఇవన్నీ పెట్టారు. అవి ఏంటంటే అవి కొంతమందికి మంచిదే, కానీ నిరుద్యోగ వ్యవస్థ కానీ అతను ఏం న్యాయం చేశారు? ఒక్క సచివాలయం తప్ప, వాలంటరీ వ్యవస్థ తప్ప ఇంకే వ్యవస్థ అనేది అక్కడ డెవలప్ అయింది?
నేను డైట్ చేశాను. 7 ఇయర్స్ పాటు చాలా ఖాళీగా ఉన్నాను. ఆ స్ట్రగల్ ఏంటో, నేను చదువుకున్న వృత్తికి నేనేం న్యాయం చేయలేకపోయాను. చదువుకున్నా కూడా పోస్టులు లేవు, ఒక ఏంటంటే సచివాలయం తప్ప ఇంకేమీ లేక నేను నిరాశ చెంది ఉన్నాను. సో ఆ బాధ ఏంటో నాకు చాలా చాలా మైండ్ ప్రెషర్ కూడా చాలా ఎక్కువైంది. అంటే నేను చదువుకున్న దానికి నాకు ఏమీ లేదు, నేనేంటి ఇంత ఖాళీగా, నాలాగే ఎంతమంది ఖాళీగా ఉన్నారు ఏంటని చెప్పేసి బాధపడ్డాను. అయితే ఓటు కూడా నేను, నాతో పాటు చాలా మంది యువత అనేది వాళ్ళ యొక్క కాలం వాళ్ళు నిలబడాలి, వాళ్ళ యొక్క జీవితం అనేది ముందుకు వెళ్ళాలనేసి ఆలోచనతోనే మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గెలిపించడం జరిగింది. అలాగే మా నియోజకవర్గమైన గంటా శ్రీనివాసరావు కూడా గెలిపించడం జరిగింది. నెక్స్ట్ ఇంకో ఏంటంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఇది దేనికండి అసలు? రీసర్వే చేశారు. చేసిన తర్వాత పాస్బుక్ మీద మీ ఫోటో మీ పేరు వేయించుకున్నారు. అలాగే సర్వే రాళ్ళ మీద కూడా మీ ఫోటో మీ నాన్నగారు పేరు వేయించుకున్నారు. దేనికి? రేపు పొద్దున్న వస్తే గవర్నమెంట్ ఉంటుంది, వెళ్ళకపోతుంది, అది సెకండరీ. కానీ మీ పేరు వేయించుకుని ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అది నాకు నచ్చదు. ఇప్పుడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది దేని పెట్టారు, అది క్లారిటీ కూడా ఉండదు, క్లారిటీ కూడా లేదు. ఒరిజినల్స్ మీరే నుంచి డూప్లికేట్ మాకు ఉంచుకోవడం అంటే మా భూమిని మీరు వచ్చి పెత్తనం చేయడం ఏంటండి అది?
ఈరోజు చేసే కార్యక్రమం ఏంటి చెప్పండి అమ్మా.
ఈరోజు చేసే కార్యక్రమం ఏంటంటే గంటా శ్రీనివాసరావు గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు గెలిచినందుకు మా ఊరి నుంచి గండిగుండం గ్రామం నుంచి సింహాచలం మా ఉత్తరాంధ్ర ఇలవేలుపు అయినా సరే ప్రత్యక్ష దేవతామూర్తి అయిన సింహాద్రప్పన్న గారికి పాదయాత్ర అనేది చేస్తున్నాము. గండిగుండం నుంచి సింహాచలం వరకు ఒక 20 కిలోమీటర్ల వరకు ఉంటుంది. చిన్న పెద్ద ముస్లిం మొత్తం అందరూ వచ్చి వాళ్ళ యొక్క పుత్రులైన రమేష్ గారు అలాగే ప్రసాద్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇదంతా కూడా జరుగుతుంది. కానీ వాళ్ళు చాలా కృషి చేశారు. ఎందుకంటే మాకు మేము ఆడవాళ్ళు వెళ్ళి వెళ్ళకపోయినా సరే మగవాళ్ళు వాళ్ళ ఆధ్వర్యం వాళ్ళ నాయకత్వంతో కూడా చాలా కృషి చేయడం వల్లే 200 మెజార్టీతో గండిగుండంలోని గంటా శ్రీనివాసరావుని గెలిపించడం జరిగింది. సో వాళ్ళ యొక్క కృషి వల్ల ఇదంతా జరిగింది, కూటమి అనేది గెలవడం జరిగింది.